ఆగండి బాబు, ఆగండి. నేను ఆ పక్కన ఆగి మీ కళా కాంబినేషన్ అంతా వింటూనే ఉన్నాను. లక్ష్మి, నువ్వు లోపలికి వెళ్ళమ్మా. చూడండి బాబు,
ప్రేక్షక మహాశయులకు అనగా ఈ అడిగొప్పుల తిరునాళ్లకు ఇచ్చేసిన భక్త మహాశయులకు, ఈ కార్యక్రమమునకు తిలకించే భక్త మహాశయులకు ఒక విన్నపము. అనివార్య కారణాల వలన ఒక అమ్మాయి, ఈ నాటకంలో ప్రదర్శించే అమ్మాయి అనివార్య కారణాల వలన ఆగిపోయింది. ఒక గంటన్నర వ్యవధిలో మన లేమల్లె పీఠాధిపతి నాగూర్బీ గారు మరియు మరియు జొన్నలగడ్డ వాస్తవ్యులు లక్ష్మారెడ్డి గారు, ఇంకా ఇద్దరు ఒకళ్ళిద్దరు సహాయంతో ఈ అమ్మాయికి ఒక గంటన్నర నేర్పి ఈ కార్యక్రమమును ఆగిపోకుండా తీసుకొచ్చారు. ఇది అమ్మవారి మహత్యం. ఈ అడిగొప్పుల అమ్మవారి పుట్టిన తేదీన అమ్మవారు గంటన్నరలో నేర్చుకొని ఈ పాప ప్రదర్శిస్తుందంటే మనం చాలా హర్షించదగ్గ విషయం. అమ్మవారు సత్యం ఉందని మనం నమ్మాలి. ఇది నాగూర్బీ గారి యొక్క గొప్పతనం. లక్ష్మారెడ్డి గారు, ఇంకా చాలామంది సహాయకులు. పాపం ఈ పాప ఇంత ధైర్యంగా ఒక్క గంటన్నరలో ఈ ప్రదర్శన ఆడుతుందంటే ఆ పాపలో అమ్మవారు ఉంది. సత్యం ఇది. దయించి మీరు మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుచున్నాం.
చూడండి బాబు, నేను మీ నాన్నగారు ఎన్నో చూసుకుంటూ వచ్చాం, ఎన్నెన్నో చేసుకుంటూ వచ్చాం. ఈ ఊర్లోనే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాల్లో మీ అమ్మగారి నాన్నగారి నీతి నిజాయితీ కింద ఏవి చాలవు బాబు.
నమస్కారం మున్సూబు గారు.
ఆ ఏమిటి బాబు మూర్తి, ఏంటి విశేషాలు?
ఆ మున్సూబు గారు, గవర్నమెంట్ వారు పశువులు ఉన్న వారికి ఏదో సదు సదుపాయాలు కల్పిస్తున్నారంట, నిజమేనా? నాన్నగారు చెప్పారు.
అవును బాబు, పశువులు ఉన్నవారికి అవి ఎన్ని ఉన్నవో చూసుకొని వాటికి సరిపడ మేత, వసతి గృహాలు, దాన ముందు మొదలగు ముందు సదుపాయాలు కల్పిస్తున్నారు.
అలాగే కోళ్ళకి పక్షి జాతులు కూడా ఉన్నాయంట, నిజమేనా?
అవును నాయన, పశువులకి, పక్షి జాతులకి, ఏమైనా జంతు జాతికి వాటికి అన్ని వసతులు కల్పించి అవి లేని వారికి కూడా తెలియపరిచి అభివృద్ధి పరచాలనేది గవర్నమెంట్ వారి ఆలోచన.
సరే, ఆ ఆ మాట ఏదో పూర్తి చేసి వస్తానండి.
అవును బాబు, గవర్నమెంట్ వారి పనులు టైం చేసుకోవాలి, లేదంటే చాలా నష్టం వస్తుంది.
అసలు ఏ పనైనా సరైన టైం చేయకపోతే చాలా నష్టాన్ని దారితీస్తుందండి. వస్తాను మున్సూబు గారు.
మంచిది బాబు, పోయిరా. బాబు బాబు లింగనాథ్, ఏంటి విశేషాలు?
నమస్కారం అండి మున్సూబు గారు. మున్సూబు గారు, మన ఊరిలో పొలం ఏదో వేలం వేస్తున్నారట, నాన్నగారు చెప్పారు, నిజమేనా?
అవును నాయన, అవును నాయన, నాగేంద్ర స్వామి అని చాలా కాలం నుండి శిస్తు కట్టడం లేదు. అది బకాయి పెరిగిపోయేసరికి గవర్నమెంట్ వారు చూసి చూసి పొలముకు సీలు విధించి వేలం ప్రకటన వేయించారు.
మరి ఆ పొలం వేలం పాటను మేమే పాడదామనుకుంటున్నాం, దానికి మీరేమంటారు?
పాడుకోవచ్చు బాబు, కానీ ఆ విషయం మీద నాన్నగారు గవర్నమెంట్ వారితో మాట్లాడి కొంత గడువు ఇప్పించడం కానీ లేదా ఏదైనా సహాయం చేయడం కానీ జరగాలంటున్నారు.
అయితే నాన్నగారు చెప్పిన తర్వాత ఆ మాటకు తిరిగేముంది, ఆయన మాటే మా మాట.
సరే బాబు, వెళ్ళండి.
వెళ్ళొస్తాను మున్సూబు గారు, వెళ్ళొస్తాను.
సరే బాబు, వెళ్ళండి.
గమనించండి, లేమల్లి అమ్మవారు నాగూరు బి గారికి ఒక పరీక్ష. ఇప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తి కూడా ఆ పాత్రధారి ఈ రోజునే చెప్పా పెట్టకుండా ఆగిపోయాడు. పాపం ఇతను కూడా గంట నేర్చుకొని వచ్చి ఈ పాత్రకు న్యాయం చేస్తున్నాడు. అంటే గమనించండి, నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి సత్యం మనకు మన అందరూ ఉంది. మీరు నమ్ముకోండి, మీకు న్యాయం జరుగుతుంది, మీ కుటుంబాలు బాగుపడతాయి. మీ చదువుల యందు, పని పాటల యందు, పాడి పంటల యందు, ఆరోగ్య విషయాల్లోనూ మీకు అమ్మవారు ఎన్న వేళలా ఉంటుంది. ఇతను కూడా గంట క్రితమే నేర్చుకున్నాడు, పాపం వచ్చి న్యాయం చేస్తున్నాడు. Thank you very much.
నమస్కారం అండి మున్సూబ్ గారు.
ఏమిటి బాబు వెంకటేష్ విశేషాలు?
ఏమున్నదండి, మన ఊరిలో చేపల చెరువులు ఉన్నాయి కదా, వాటి సదుపాయాలు ఎవరు చూస్తున్నారండి?
వాటి సదుపాయాలన్నీ గవర్నమెంట్ వారు పంచాయతీకి అవకాశం ఇస్తుంది. పంచాయతీ ప్రధానాధికారి అవి చూసుకుంటూ ఉంటారు బాబు.
మళ్ళీ ప్రెసిడెంట్ గారు ఏదో కుంభకోణం చేశారంట.
అవును నాయన, పాటలు పెట్టాక ఏదో మోసం చేశారని తెలిసింది.
మరి ఆ పాటలో మేము పాడదాం అనుకుంటున్నామండి, మీరు ఏమంటారు?
పాడుకోవచ్చు బాబు. ఆ విషయం మీద నాన్నగారు గవర్నమెంట్ వారితో మాట్లాడి పేదలకు పాడుకునే అవకాశం కల్పించాలంటున్నారు. పేదలు పాడుకుని జీవనం గడిపే అవకాశం కల్పించాలంటున్నారు.
ఆయన చెప్పిన తర్వాత తిరిగేముందండి, ఆయన మాటే మా మాట.
అవును బాబు, నిత్యం నాన్నగారు పేదల గురించి ఆలోచిస్తూ ఉంటారు.
సరే మున్సూబ్ గారు, వెళ్ళొస్తాను.
మంచిది బాబు. నరసింహ, ఏం చేస్తున్నావు బాబు?
ఏమున్నదండి, నాన్నగారు చెప్పిన పని చేస్తూ అమ్మకు తోడుంటూ చెల్లై మంచి చెడ్డలు చూడటమే నా పనండి.
లక్ష్మి చిన్నపిల్ల బాబు, తనకి ఏ కొరత రాకుండా చూసుకోవాలి.
అవునండి, ఒక్కటే కదా, అందులోనూ ఆడపిల్ల, ఆమె అచ్చటా ముచ్చటా చూడాలని అమ్మగారి ఆశ.
అది సరే బాబు, నాన్నగారు ఎక్కడికి వెళ్ళారు?
పక్క గ్రామం వెళ్ళారండి.
ఎందుకు వెళ్ళారు ఆయన?
పక్క గ్రామంలో ధ్వజస్తంభ కార్యక్రమం జరపాలని నిశ్చయించుకున్నారట. అందుకోసం ఆంజనేయ స్వామి విగ్రహం కొనుగోలు చేయడానికి వెళ్ళారు.
ఆహా, ఎప్పుడు వస్తారు బాబు?
వస్తూనే ఉంటారు. ఆగండి ఆగండి ఆగండి. అదిగో అదిగో గుర్రబండి వచ్చిందిగా, నాన్నగారు వచ్చారండి. మీరు మాట్లాడుతూ ఉండండి, నేను వస్తాను.
సరే మంచిది ఆయన.
అలాగే అండి.
నమస్కారం అండి మున్సూబ్ గారు.
నమస్కారం రామయ్య గారు, ఎక్కడి నుండి రాక?
ఏమిటి విశేషాలు?
ఏమున్నదండి, మన లక్ష్మిని చూస్తుంటే లేక సాక్షాత్తు వరాల పుత్రిక మన అంటే చూసినట్లున్నది.
అమ్మా లక్ష్మి,
నాన్నగారు వస్తున్నా.
అమ్మా లక్ష్మి. మున్సూబ్ గారు పిలుస్తున్నారు.
అమ్మా లక్ష్మి, బాగా చదువుకుంటున్నావమ్మా?
ఆ, బాగానే చదువుకుంటున్నానండి.
అమ్మగారి నాన్నగారి మాటకు ఎదురు చెప్తున్నావా అమ్మా?
అయ్యో, అ- అలా అంటారేంటండి? అమ్మ అమ్మగారు నాన్నగారు ఆ దైవంతోనే సమానం.
ఆహా, అని ఎవరు చెప్పారమ్మా?
మా బడిలో గురువు గారు రోజు పాఠాల్లో చెప్తూ ఉంటారు.
అలానా, మీ గురువు గారు చెప్పినవన్నీ పాటిస్తావా తల్లి?
అలా అంటారేంటండి? చూడండి, మాతృదేవో భవ, పితృదేవో భవ, అతిథిదేవో భవ.
ఆహా, సాక్షాత్తు ఆ సరస్వతీదేవి నీలో కనిపిస్తుందమ్మా.
మున్సిపు గారు మున్సిపు గారు మున్సిపు గారు రేపు రేపు నాది ఈరోజు పుట్టినరోజు, ఖచ్చితంగా రావాలి భోజనానికి.
అలాగే అమ్మా.
నాన్నగారు నాన్నగారు మున్సిపు గారు మున్సిపు గారిని మన ఇంటికి భోజనానికి తీసుకురావాలి.
అలాగేనమ్మా, తప్పకుండా తీసుకొస్తానమ్మా, నువ్వు వెళ్ళు.
సరేనన్నా.
ఆహా రామయ్య గారు, లేక లేక సంతానం కలిగిన ఆ దైవం మీ ఇంట వెలిసినట్లున్నదండి.
అంతా ఆ పరమేశ్వరుడి దయ, అంతా మీ పెద్దల ఆశీర్వాదం అండి మున్సూబు గారు, మీ పెద్దల ఆశీర్వాదం. పద, అమ్మాయి రమ్మన్నదిగా భోంచేసేళ్ళు.
సుధీర్ గారు, happy birthday happy birthday to you, happy birthday Lakshmi, happy birthday Lakshmi, happy birthday Lakshmi. భీముడు, భీముడు, ఏ భీముడు, ఆ కేకు కింద వారికి కూడా పంచు. మన అతిథులు కింద ఈ పాపలో నోరు పడుతుంది వాళ్ళది. భీముడు, ఆ కేకు వీళ్ళకి తీసుకొచ్చి ఆ పక్కనున్న అతిథులకు భీముడు కిందకు తీసుకెళ్ళు. భీముడు,
మా పాప పుట్టిన రోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
మా పాప పుట్టిన రోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా.
మా ఇంటి దీపము నీవమ్మా.
మా పాప పుట్టిన రోజు మళ్ళీ మళ్ళీ రావాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
గులాబీ నీ అందానికి సలాము చేస్తుంది, మల్లె పువ్వు నీ నవ్వులకి గులాము అవుతుంది.
సూర్యుడిలో తేజస్సు నీ యశస్సు కావాలి, చంద్రవంత చల్లదనం నీ మనస్సు కావాలి.
ఆకాశం నిద్దురపోతే మేల్కొనే తారవు నీవే,
మా కోసం మళ్ళీ పుట్టిన మహాలక్ష్మి నువ్వే,
మా గుండెను ప్రమిదను చేశావు.
మా ఆశల ప్రతిబింబం అయ్యావు.
మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి, దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
దివిలోని దేవతలంతా దీవెనలను
కోయిల నీ పాటలకి స్వర రచన చేసింది, నెమలి నీ ఆటలకి నాట్యం నేర్పింది.
తాతయ్య నానమ్మ తలపులన్నీ నీ ధ్యాసే, మరు జన్మలు నీ బిడ్డలుగా పుడదామని ఆసే.
అమ్మా నాన్నలకు దేవుళ్ళిచ్చిన వరము,
అదృష్టం ఆనందం కలగలిపిన నీ రూపం.
ఫలానా పాపకు తండ్రిని నేనంటూ చెప్పుకునేనే గర్వించాలమ్మా. మా పాప పుట్టినరోజు మళ్ళీ మళ్ళీ రావాలి,
దివిలోని దేవతలంతా దీవెనలను అందించాలి.
కోహినూరు వజ్రం కన్నా కోటి రెట్ల కాంతివి నువ్వే, మా కంటి పాపవు నీవమ్మా, మా ఇంటి దీపం నీవమ్మా.
లా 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 లా.